Praise the lord. మన దేవుడు ఎవరిని బట్టి ఆనందిస్తాడు? ఈరోజు అనేక మంది ఎక్కడెక్కడో సంతోషాన్ని కోరుకుంటున్నారు. ఆ, నా వల్ల ఎవరన్నా సంతోషపడుతున్నారా, నేను ఎవరికైనా సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నానా అన్న ఆలోచన లేదు. కానీ వారి సంతోషం కొరకు ఏదేదో చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మన దేవుడు ఎవరిని బట్టి ఆనందిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆ, కీర్తనల గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయము పదో వచనంలో ఆయన గుర్రముల బలము యందు ఆయన సంతోషించడంట, నరుల కాలు సత్తువ యందు ఆయన కాలి సత్తువ యందు ఆయన ఆనందించడంట. కానీ తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడంట. ఈరోజు దేవుణ్ణి ఆనందింప చేయాలని చూసే నీ జీవితం ఎలా ఉండాలంటే, ఆ, భయభక్తులు కలిగి ఉండాలంట, భయముతో భక్తితో ఉండాలంట. అట్ the same time ఏంటంటే ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలంట. ఇది నువ్వు చేసినప్పుడు, ఈ రెండు నీ జీవితంలో నువ్వు చేసినప్పుడు ఆయన నీ యందు ఆనందిస్తాడంట. ఆమేన్.